Ram Talk తిరిగి స్వాగతం. ఇటీవల jagan ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే ఇట్లానే అయిపోతుంది, పెద్ద మనం వర్రీ కావాల్సిన పని లేదు, ఐదేళ్లు కళ్ళు మూసుకుందాం, ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు ఇట్లానే గడిచిపోతాయట. కొత్త స్లోగన్. అంటే నాయకులు కేడరు జారిపోకుండా ఇలా మాట్లాడితే నాయకులు ఉంటారని అనుకుంటున్నాడు. ఇది ఎన్ని బోల్డ్ టాక్టిక్స్. ఇవాళ రోజుల్లో అంత చాలా చాలా స్మార్ట్గా ఉంటారు నాయకులు, అది మర్చిపోతున్నారు. అసలు jaganకి కళ్ళు మూసుకోవటం సాధ్యమవుతుందా? అది నా పాయింట్. ఇప్పుడు ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటాడా, లేకపోతే కళ్ళు మూసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు? ఒకటి, కేసులు తరుముకొస్తున్నాయి. నిన్నటికి నిన్న సుప్రీంకోర్టులో ఏదో మళ్ళీ వాయిదా వేశారు. ఇప్పుడు ఎన్ని అర్జీలు పెట్టినా కూడా ఎవ్రీడే విచారణ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ వేసింది. ఒకవైపు అది కళ్ళు మూసుకోనివ్వదు. రెండు, చెల్లి షర్మిల jagan అస్త్రంగా, అంటే ఓటర్ jagan ఓటర్ బేస్ అస్త్రంగా గురిపెట్టి అస్త్రాలు సంధిస్తూ ఉంది. ఆవిడ అంటే ఆవిడ చెప్పేది ఫ్యాక్ట్. ఏమంటుంది మరి, ఆయన ఓటర్ బేసు బేసికల్లీ మోడీ వ్యతిరేక ఓటర్ బేస్, ముఖ్యంగా దళితులు ఎక్కువ మంది, ఆంధ్ర వరకు దళితులు ఎక్కువగా క్రిస్టియానిటీని తీసుకున్నవాళ్ళు, ముస్లింలు, ఈ రెండు సెక్షన్స్ కూడా మోడీ వివిధ కారణాలు ఏదైనా కావచ్చు, మొత్తం మీద మోడీ వ్యతిరేకత బేస్ అది. మరి ఆయన మోడీకి ఇన్నాళ్ళ నుంచి అనుకూలంగా ఉన్నాడనేది షర్మిల ఇప్పుడు వెళ్ళి ప్రచారం చేసింది. కాకపోతే అప్పుడు టైం లేదు ఎన్నికల ముందు. ఇప్పుడు పిసిసి అధ్యక్షురాలుగా పాదయాత్ర కూడా చేయబోతుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో కాబట్టి రెండోది, jagan ఓటర్ బేస్ని టార్గెట్ చేసి షర్మిల అస్త్రాలు. మూడోది, బాబాయి హత్య కేసు కొలిక్కొచ్చే అవకాశాలు. అప్పుడు వేరు, ఆయన ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రొటెక్షన్ ఇచ్చాడు. ఈవెన్ ఈడీ వచ్చినా సిబిఐ వచ్చినా కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితులు సృష్టించాడు. ఇవాళ ఆ పరిస్థితులు ఉండదు. ఇంకా ఖచ్చితంగా దీని మీద చాలా ముందు ముందుకు వెళ్ళిపోతారు ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం. సో కాబట్టి ఇది కూడా కళ్ళు మూసుకోవటానికి కుదరదు.
నాలుగోది, నాయకులు జారిపోకుండా ఆపటం సాధ్యమా ఐదు సంవత్సరాలు? ఇవాళ రోజుల్లో రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారు? ఏ పార్టీ అధికారంలో ఉంటే దాని వైపు పరిగెత్తుతూ ఉంటారు. ఎక్కడ పనులు జరుగుతాయంటే అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో చూసాం కదా ఏమైపోయింది, సిటీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా జారిపోతున్నారు, కాంగ్రెస్ వైపు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? వాళ్ళకి పనులు కావాలా, వాళ్ళకి ఏదో కాంట్రాక్టులు ఉంటాయి, వాళ్ళ పనులు ఉంటాయి, సహజం ఇది. తర్వాత ప్రజలకు పనులు కావాలన్నా కూడా అధికారంలో ఉన్న వాళ్ళు ఉంటేనే పనులు ఉంటాయనేటువంటి కొత్త థీరీ బాగా డెవలప్ అయింది, స్ట్రాంగ్గా డెవలప్ అయింది ఇటీవల కాలంలో. ఎందుకు నిన్నటికి నిన్న ఇవ్వాలనుకుంటాను వార్త చూశాను, ఆళ్ళ నాని వైసీపీ జిల్లా అధ్యక్షుడికి పదవికి రాజీనామా చేశాడని చెప్పి విన్నాను, ఏలూరు ఎక్స్ఎమ్మెల్యే. సో కాబట్టి జారిపోవటం ఖాయం, ఈయన ఆపలేడు. నాలుగోది, కళ్ళు మూసుకోవడం కుదరదు అక్కడ. ఐదోది, గత ఐదు సంవత్సరాలు ఈయన ఈయన మంత్రులు చేసినటువంటి నిర్వాకాలన్నీ న్యాచురల్గా ఇప్పుడున్న ప్రభుత్వం తవ్వితీస్తుంటది, దర్యాప్తు జరుపుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ కళ్ళు మూసుకోవటానికి కుదరదు. సో కాబట్టి ఎక్కడ ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఇలానే గడిచిపోతాయంటే అంత నిద్రపోయేంత సౌఖ్యం జగన్కుందా? నా పాయింట్ అది. నిద్రపోయే సౌఖ్యం జగన్కుందా? ఎందుకంటే ఇప్పుడు ఎట్లా ఒక విధంగా ఎట్లా ఉందంటే తన పని అడకత్తెరలో చెక్కలాగా ఉంది, పావులాగా ఉంది. ఎందుకంటే ఒకనాడేంటి, ఏ మాట కా మాట చెప్పండి, కేంద్రం అండ ఉందా కాబట్టే సిబిఐ కేసులు ఇన్నాళ్ళు ముందుకెళ్లకుండా ఆగినాయి. అది అధికారికంగా ఎవరు చెప్పకపోవచ్చు, కానీ వాళ్ళ అవసరాలు వాళ్ళే, ఈయన అవసరం వీళ్ళది. వాళ్ళకి రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే వైసీపీ అవసరం ఉండేది. సో ఇవాళ అది లేదు, ఇవాళ అది ఉండదు ఇంకా. ఎందుకంటే మోడీ ఎవరో ఒకరినే చూజ్ చేసుకోవాలి, టీడీపీనో వైసీపీనో ఇద్దరిని చూజ్ చేసుకోలేడు. సో కాబట్టి అది పోయింది. కాబట్టి సిబిఐ ఈడీ కేసులు ఇంకా ఆలస్యం కావు. బాబాయి హత్య కేసు తరుముకొస్తా ఉంది ముందుకు. అవినాష్ రెడ్డి ఖచ్చితంగా ఉచ్చు బిగించడం ఆయనకి ఖాయం అని అనిపిస్తూ ఉంది ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే. తర్వాత వైఎస్ షర్మిల త్వరలో పాదయాత్ర చేయబోతుందని చెప్పి తెలుస్తున్నారు. సో కాబట్టి ఆవిడ చేసేది మోడీతో అంటకాగడే అనేదే కదా విస్తృత ప్రచారం. దాంతో జరగబోయేది ఏంటి? అందరూ కాకపోయినా ముస్లింల్లో, దళితుల్లో ఖచ్చితంగా ఆవిడ ఆవిడ వైపు jagan ఓటు బేస్ కొంతైనా షిఫ్ట్ కావటం మొదలవుతుంది. మొదలవటం అయితే ఖాయం. అయితే ఒక్కసారి గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు కొంచెం మార్పు రావటం మొదలుపెట్టింది అనుకోండి, అందరూ వస్తారు. బీజేపీ వ్యతిరేక, మోడీ వ్యతిరేక ఓటర్ బేస్ jagan దగ్గర ఏదైతే ఉందో అదంతా కూడా షర్మిల వైపు ర్యాలీ అవ ర్యాలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ రెడ్డి సామాజిక వర్గం అది జరిగిన తర్వాత వీళ్ళు చేరతారు.
కాబట్టి అక్కడ కళ్ళు మూసుకొని నేను కూర్చోవడానికి అవకాశమే లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే జగన్కి కళ్ళు మూసుకోవటం కాదు, కన్ను రెప్ప కూడా వేసే వేయలేని పరిస్థితి. ఎందుకంటే నిద్ర లేకుండా గడపాల్సినటువంటి రాత్రులు ఎక్కువగా ఉండబోతున్నాయి జగన్కి. సో కాబట్టి అది జరగని పని. ఇప్పుడేంటి ఆయనకి పరిస్థితి ఏంటి? కేసుల కోసం మోడీకి మద్దతు ఇచ్చాడు అనుకోండి, షర్మిల గెయిన్ అవుతుంది గ్రౌండ్ లెవెల్లో, అది jagan కూడా తెలుసు. మరి ఇప్పుడు ఏం చేశాడు నిన్న ఈ వక్ఫ్ బిల్లు విషయంలో ఏం చేశాడు? వ్యతిరేకించాడు వ్యతిరేకించాడు ఏది అక్కడ. మరి దీంతో ఇండీ కూటమికి దగ్గర అవుతాడా? దగ్గర అయ్యాడనుకోండి ఆయనకు మరింత నష్టం. ఆయన కేసులే కాదు అంతా ఇంకా చాలా అతనికి ఏంటంటే క్లీన్ స్లేట్ అనుకోండి, ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. క్లీన్ స్లేట్ కాదు, అందరికి తెలిసిన విషయమే ఆ విషయం కూడా. కాబట్టి అందుకని అంటుంది సమస్యల్లో ఏంటంటే నిద్ర, కళ్ళు మూసుకోవటం కాదు, నిద్ర లేని రాత్రులు ఐదు ఏళ్ళు ఉండబోతున్నాయి. ఇది పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అయినా జగన్లో ఉన్న ఇమ్మెచ్యూరిటీ చూస్తూ ఉంటే జనాలకు అర్థమైపోద్ది కదా మెల్లిమెల్లిగా. ఏ ప్రభుత్వానికైనా మొదటి ఆరు నెలలు ఎవరైనా కామ్గా ఉంటారు, ఏదో స్టేట్మెంట్స్ ఇస్తుంటారు కానీ పెద్ద సీరియస్గా తీసుకోరు. ఈయన నలభై రోజుల్లోనే ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేసేటట్టయితే అది ఎవ్వడికి ఎవరైనా కూడా దాన్ని హర్షించలేరు. ఒకటి నమ్మ దాంట్లో ఎంత వాస్తవం ఉంది లేదు పక్కన పెట్టండి, వ్యూహాత్మకమైన తప్పుడు అడుగు, అది immaturity number one. Number two, రాష్ట్రపతి పాలనే కావాలని అడిగాడు వచ్చి. అసలు ఎలా అడుగుతాడో నాకు అర్థం కాలేదు. అసలు ఎంత ఇమ్మెచ్యూర్డ్ అయితే కోర్టుకి వెళ్ళటం ఏంటి ప్రతిపక్ష హోదా కావాలని? గత టూ టర్మ్స్ లేదు ఏది కాంగ్రెస్కి పార్లమెంట్లో. ఒక్క ఒక్క పోయినసారి పార్లమెంట్ లోక్సభ పరిస్థితి ఏంటి? ఒకే ఒక్క సీటు తగ్గిందండి కాంగ్రెస్కి, యాభై రెండు వచ్చింది, యాభై నాలుగు ఎంత రావాలా ఏది ప్రతిపక్ష హోదా ఉండాలంటే. ఏం చేశారు? కోర్టుకి వెళ్ళారా? స్పీకర్ అధికారాలను కోర్టు ఏం చేయగలదు? ఏదో నోటీస్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు కానీ అది ఏమీ కాదు దాంట్లో. That is another immaturity. అసలు చీఫ్ మినిస్టర్ సెక్యూరిటీ కావాలని అడగటం ఏంటండి? అంటే ఇవేమవుతున్నాయి అంటే నాకు కాదు సామాన్యుడు కూడా ఏంటి ఇతను ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అనే భావన మెల్లిమెల్లిగా డౌట్స్ ఏర్పడతాయి ఈ నాయకత్వం మీద, అర్థమవుతుంది. అంటే ప్రజల్ని వాళ్ళ తక్కువగా అంచనా వేయొద్దండి. నాయకులే స్మార్ట్ కాదు, నాయకులు కన్నా ప్రజలు ఇంకా స్మార్ట్ అనేది మర్చిపోవద్దు.
ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉంటారు, ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు మా నాయకుడు అని చెప్పి. ఎందుకంటే ఎవరికైనా అర్థమవుతుంది కదా, నాకు ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇవ్వండి, నాకు చీఫ్ మినిస్టర్తో పాటు సెక్యూరిటీ ఇవ్వండి, లేకపోతే రాష్ట్రపతి పాలన పెట్టండి. Immatured way of talking. So కాబట్టి ఏమైపోయింది, jaganకి ఇవాళ ఐదు ఏళ్ళు ఐదు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకోవటం కాదు కదా, కను రెప్పలు వాల్చే టైం కూడా ఉండకపోవచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.